అందరికీ నమస్కారం. నేను మీ Sandeep Srungarapati. కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చి 13-14 నెలలు అవ్వస్తా ఉంది. వీళ్ళు ప్రజలకు ఇచ్చినటువంటి ఏ హామీని నెరవేర్చలేదు. ఈ హామీలను నెరవేర్చలేమని తెలిసి కూడా హామీలు ఇచ్చి ఇప్పుడు ప్రజల యొక్క మైండ్ని డైవర్ట్ చేసే దానికోసం, రాజకీయంగా పబ్బం గడుపుకునే దానికోసం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో న్యూ లిక్కర్ పాలసీలో ప్రధాన సూత్రధారి మిథున్ రెడ్డి గారు అంటూ లిక్కర్ స్కామ్ జరిగిందంటూ ఎల్లో మీడియా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద, వైఎస్ఆర్సీపీ పార్టీ మీద విష ప్రచారం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 2019 ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో బెల్ట్ షాపులను రద్దు చేస్తానని చెప్పి బెల్ట్ షాపులను రద్దు చేయటం పక్కన పెట్టి 50,000కు పైచిలుకు బెల్ట్ షాపులు తీసుకొని వచ్చి 2014 నుంచి 19 వరకు 20,000 కోట్లు స్కామ్ చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. 2024 జనవరి 10వ తారీఖున కోర్టులో బెయిల్ తీసుకొని ఇప్పుడు లిక్కర్ స్కాము బెయిల్ మీద ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయన హయాంలో ప్రభుత్వానికి విపరీతంగా బెల్ట్ షాపులు పెట్టి మద్యము రాష్ట్రంలో ఏరులై పారే విధంగా మద్యాన్ని ప్రోత్సహిస్తే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వానికి వచ్చినటువంటి ఆదాయం 70,000 కోట్లు. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో బెల్ట్ షాపులు అనేది లేకుండా చేసి మద్యం షాపులను చాలా తగ్గించి ప్రభుత్వానికి గణనీయంగా ఆదాయం పెంచినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. దాదాపుగా 1,00,00,00,006,000 పైచిలుక ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది. అంటే ఎవరి హయాంలో ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది, ఎవరి హయాంలో ప్రజలు మేలు పొందుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రజలు మేలు పొందుకున్నారు. లిక్కర్ స్కామ్ విషయంలో బెయిల్ మీద ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడుతూ ఉంటే చాలా సిగ్గనిపిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు కేవలం మీడియా మీద బ్రతికేటువంటి వ్యక్తి, మీడియాని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేసేటువంటి వ్యక్తి. ఎల్లో మీడియాని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయటం తప్ప ప్రజాక్షేత్రంలో రాజకీయం చేయలేనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఇప్పటికీ 4 సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. ఏ సందర్భంలో కూడా ఒంటరిగా పోటీ చేసి ముఖ్యమంత్రి అయినటువంటి చరిత్ర లేదు. కారణం ఏంటంటే ఆయన ఎవరో ఒకరు సపోర్ట్ తీసుకుందే, ఎల్లో మీడియా సపోర్ట్ లేనిదే, మీడియా సపోర్ట్ లేనిదే ఆయన ఏమీ చేయలేడు అనేటువంటిది వాస్తవం. ఈ ఎల్లో మీడియాని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని దోషిగా చూపించాలనేటువంటి ప్రయత్నం. ఎంత బాధ అనిపిస్తా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద వీళ్ళు చేస్తున్నటువంటి కుట్రాలు కుతంత్రాలు ఇవన్నీ చూస్తూ ఉంటే TV5 కానీ, ABN channel కానీ, మహా న్యూస్ కానీ, ఈ ఎల్లో మీడియా అంతా కూడా 24 గంటలు జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒక రకంగా ప్రజల ముందు దోషిగా నిలబెట్టాలనేటువంటి ప్రయత్నం. కేవలం మీడియాని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేసేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. నేను ఇక్కడ ఒకటి చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. మీరు ఎన్ని కుట్రాలు కుతంత్రాలు చేసినప్పటికి కూడా, మీరు ఎన్ని విధాలుగా జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం కక్కాలని చెప్పి ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ప్రజలు ఎవరు పిచ్చోళ్ళు కాదు, ప్రజలకు ఎవరికి తెలియకుండా లేదు. ప్రజలందరూ కూడా మీరు చేస్తున్నటువంటి ఈ కుళ్ళు రాజకీయాలు, ఈ కుతంత్ర రాజకీయాలు వీటన్నిటిని కూడా చాలా స్పష్టంగా గమనిస్తూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రజలు ఏం మేలు పొందుకున్నారనేది ప్రజలకి అర్థమవుతూనే ఉంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది అన్నది కూడా ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఇంకొక విషయం చెప్పాలంటే స్కాములకి కేర్ ఆఫ్ ఎవరయ్యా అంటే నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన చేసినటువంటి స్కాములు వందల స్కాములు ఉన్నాయి, లక్షల కోట్ల స్కాములు ఉన్నాయి. అగ్రిగోల్డ్ స్కాము చంద్రబాబు గారు చేసింది, మద్యం కుంభకోణం స్కాము ఆయిందే, అమరావతి లక్ష కోట్ల స్కాము ఆయిందే, Amaravati inner ring road scam ఆయిందే, skill development scam ఆయిందే. ఇలా మనం చూసుకుంటూ వస్తే పోలవరంలో వేల కోట్ల స్కాము ఆయిందే, వేల కోట్లు లక్షల కోట్లు స్కామ్ చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కాదా అని అడుగుతా ఉన్నాం. ఈరోజు చాలా ట్రాన్స్పరెన్సీగా ప్రజల క్షేమం కోసం, పేద ప్రజలు, బలహీన వర్గ ప్రజల యొక్క మంచి కోసం పనిచేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని అడుగుతా ఉన్నాను. ఈరోజు మీరు ఎన్ని కుట్రాలు ఎన్ని కుతంత్రాలు చేసినప్పటికీ కూడా మీ కుట్రాలు కుతంత్రాలు అన్నీ కూడా ప్రజలు తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.